Hi hello welcome back to our channel. ఈరోజు అయితే వర్క్ బ్లౌజ్ అయితే కటింగ్ చూపిస్తాను. సో ఫస్ట్ ఇది నార్మల్ బ్లౌజ్ లెంతా లేదంటే బోట్ నెక్ బ్లౌజ్ లెంతా అనేది అయితే చూసుకోవాలండి మనకి వర్క్ బ్లౌజ్లో వచ్చినప్పుడు. సో ఇక్కడ నెక్ విడత వచ్చేసి ఎయిట్ ఇంచెస్ అయితే ఉందండి. సో ఇది అయితే ఇంకో బ్లౌజు. సో ఎలా చూసుకోవాలంటే ఇదైతే నార్మల్ బ్లౌజ్ అండి. ఇదైతే ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది. సో ఇది నార్మల్ బ్లౌజ్ కాబట్టి నార్మల్ షోల్డర్ లెంత్తో అయితే కటింగ్ అయితే చేసుకోవచ్చు. సో పైన ఉన్న బ్లౌజ్కి ఉన్న కింద ఉన్న బ్లౌజ్కి అయితే నెక్ విడ్త్ అయితే two two and half inches difference అయితే ఉంది. సో కంపల్సరీ అయితే నెక్ విడ్త్ అనేది చూసుకోవాలి. కొంచెం నెక్ డీప్ వచ్చింది, లెంత్ ఎక్కువ వచ్చింది అని అని అనుకున్నప్పుడు అయితే కంపల్సరీగా నెక్ విడ్త్ ఎంత ఉందో చూసుకోవాలి. మనకి అయితే కస్టమర్ అయితే బ్లౌజ్ ఇచ్చేసి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయమంటారు, కానీ ఇది బోట్ నెక్ వర్క్, ఇది నార్మల్ నెక్ వర్క్ అయితే అని ఏం అంత చెప్పరండి. సో అలాంటప్పుడు కంపల్సరీగా నెక్ విడ్త్ బోట్ నెక్ మెజర్తో కటింగ్ చేసుకోవాలా, నార్మల్ నెక్ విడ్త్తో కటింగ్ చేసుకోవాలి అయితే చూసుకోవాలి. అలాగే ఇప్పుడు కటింగ్ అయితే చూపిస్తానండి. కింద అయితే ఇది బోట్ నెక్ కాబట్టి ఫస్ట్ నడుములు అండి థర్టీ వన్ ఇంచెస్ ఉంది. సో పావుతక్కువ ఎనిమిది ఇంచులుకి ఒక మార్కింగు, బ్యాక్ డాట్ కోసం అయితే వన్ ఇంచు, అలాగే ఎక్స్ట్రా టూ ఇంచ్ లూజ్ కోసం అయితే టూ ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ లెంత్ అనేది చూసుకోవాలి. ఇక్కడ మనకి ఈ చూసారు కదా, ఈ బ్లౌజ్ ఎంత సాగదీస్తే అంత అయితే వస్తుంది. సో టేప్కు అనుగుణంగా మనం క్లాత్ అనేది లాగాలి. టేప్ అయితే సాగదు కదండి. సో ఇక్కడైతే పద్నాలుగున్నర ఇంచులు అయితే ఉంది. సో వన్ ఇంచు ఖర్చు కోసం అయితే వన్ ఇంచు మన కింద పైన షోల్డర్ జాయింటింగ్ అయితే ఉంటుంది కదా, ఆ ఎక్స్ట్రా ఖర్చు కోసం అయితే వన్ ఇంచ్ యాడ్ చేసుకొని పదిహేనున్నర ఇంచులు అయితే పెట్టుకోవాలి. ఇలా పదిహేనున్నర ఇంచులు పెట్టుకున్న తర్వాత మనము నెక్ విడ్త్ అనేది చూసుకోవాలి కదండి. సో షోల్డర్ అనేది చూసుకోవాలి. ఇక్కడ అయితే మనకి నార్మల్ నెక్ ఇచ్చారు కాబట్టి మనకి మామూలుగా అయితే ఐదు ఇంచులో ఐదున్నర ఇంచులో పెట్టుకుంటాము. అదే బోట్ నెక్ ఎలా పెట్టుకోవాలి కన్ఫ్యూజన్ అయితే ఏమి లేకుండా ఫస్ట్ మనకు ఏ బ్లౌజ్ కొలతకి ఇచ్చారో ఆ బ్లౌజ్ని అయితే కరెక్ట్గా అయితే ఇలా సెట్ చేసుకోవాలండి. మనకు చిన్న బ్లౌజ్ అయినా పెద్ద బ్లౌజ్ అయినా కూడా నెక్ డీపు షోల్డర్తోనే అయితే మనకి బ్లౌజ్ డిఫరెన్స్ అయితే తెలుస్తుంది. సో బ్లౌజ్ని అయితే ఇలా కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే పావుతక్కువ పదకొండు అయితే వచ్చిందండి. సో ఇలా కరెక్ట్గా సెట్ చేసుకున్న తర్వాత మనకి రెండు హ్యాండ్స్ జాయింటింగ్ అయితే ఉంటుంది కదా, ఆ జాయింటింగ్ మీద ఉన్న స్టిచ్చింగ్ని యాడ్ చేసి చూసుకొని చూసుకుంటే మనకి పావుతక్కువ పదకొండు అయితే వచ్చింది. సో దానికి ఆ పావుతక్కువ పదకొండుకి అయితే రెండు ఇంచులు యాడ్ చేసుకోవాలి. నార్మల్ బ్లౌజ్కి వచ్చిన షోల్డర్కి రెండు ఇంచులు యాడ్ చేసుకుంటే అయితే బోట్ నెక్ మార్కింగ్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చిన షోల్డర్కు రెండు ఇంచులు యాడ్ చేయగా పావుతక్కువ పదమూడు ఇంచులు అయితే వచ్చిందండి. సో మనము అయితే నార్మల్గా అయితే ఏడు ఇంచులు అయితే షోల్డర్ విడ్త్ అయితే పెట్టుకుంటాం కదా. సో ఇక్కడైతే ఏడు ఇంచులు షోల్డర్ విడ్త్ అయితే పెట్టాను. ఇలా షోల్డర్ విడ్త్ పెట్టిన తర్వాత నెక్ విడ్త్ కోసం అయితే నాలుగు ఇంచులు, అలాగే షోల్డర్ విడ్త్ వచ్చేసి మూడు ఇంచులు. మూడు ఇంచులు పెట్టిన తర్వాత మనం షోల్డర్ దగ్గర ఎంత ఏడు ఇంచులు పెట్టుకున్నాం కదా, అదే ఏడు ఇంచులు కొంచెం కిందికి కూడా మనము ఏడు ఇంచులు ఉన్నదా లేదా అనేది చూసుకొని అయితే ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలండి. ఇలా ఏడు ఇంచులకు మార్కింగ్ చేసుకున్న తర్వాత హార్మ్ రౌండ్ కోసం కూడా షోల్డర్ ఎంత పెట్టుకుంటే హార్మ్ రౌండ్ కూడా అంతే ఏడు ఇంచులు అయితే ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి ఇలా స్ట్రైట్గా. సో ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత సైడ్కి కూడా కొంచెం ఎల్ షేప్లో ఇలా స్ట్రైట్గా అయితే ఒక లైన్ అయితే తీసుకోవాలి. ఇలా లైన్ తీసుకున్న తర్వాత మనకి హార్మ్ రౌండ్ రౌండ్ అనేది తీసుకోవాలి కాబట్టి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అండి. సో ఇలా వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకొని ఇలా కర్వ్ అయితే తీసుకోవాలి. చూసారు కదా, ఇలా వన్ అండ్ హాఫ్ నుంచి మనము వన్ అండ్ హాఫ్ని యాడ్ చేసుకుంటూ అయితే ఇలా హార్మ్ కర్వ్ అయితే తీసుకోవాలి. ఇలా హార్మ్ కర్వ్ తీసుకున్న తర్వాత మనం హార్మ్ లూజ్ ఎంత ఉందో అయితే చూసుకోవాలి. ఇలా షోల్డర్ పైన జాయింటింగ్ దగ్గర నుంచి మనకి బ్లౌజ్ యొక్క ఫస్ట్ ఫిట్టింగ్ కుట్టు అనేది ఉంటుంది కదా, అక్కడికైతే తీసుకుంటే హార్మ్ లూజ్ అయితే వస్తుంది. అది హార్మ్ లూజ్ వచ్చేసి తొమ్మిది పావు ఉందండి. ఇక్కడ నడుం లూజ్ వచ్చేసి ముప్పై ఒక్క ఇంచు, చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై ఆరు ఇంచులండి. సో మనకి నార్మల్గా అయితే నడుం లూజ్కి చెస్ట్ లూజ్కి నాలుగు ఇంచుల డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఇక్కడ మనకి వచ్చిన హార్మ్ లూజ్ అయితే పావుదొక్క తొమ్మిది కదా, ఇక్కడికైతే మార్కింగ్ చేశాను. మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై ఆరు ఇంచులు ఉంది కదా, ఆ ముప్పై ఆరు ఇంచులు కూడా మనకి ఇక్కడ చెస్ట్ దగ్గర ఉందా లేదా అనేది అయితే ఒకసారి చూసుకోవాలి. అది ఫ్రంట్ పార్ట్లో అయితే చూపిస్తానండి, రెండు ఈక్వల్గా ఉన్నాయో లేవో అనేసి. ఇప్పుడు నెక్ లెంత్ అయితే తీసుకుందామండి. ఇక్కడ బోట్ నెక్ కదండి, ఇది అయితే ఫస్ట్ మనం కరెక్ట్ టూ ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి వర్క్. ఇక్కడ టూ ఫోల్డింగ్స్ అనేది చేసుకున్న తర్వాత మనకి మూడు ఇంచులు ఉందండి పైన పైన ఈ రౌండ్ అనేది మూడు ఇంచులు ఉంది. మూడు ఇంచులని ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. మనకి షోల్డర్ పైన అయితే ఒక హాఫ్ ఇంచు జాయింటింగ్ అయితే పోతుంది కదా, సో హాఫ్ ఇంచ్ అనేది తీసేసి మూడు ఇంచులకైతే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా సైడ్కి కూడా మూడు ఇంచులకి మార్కింగ్ చేసుకొని బాక్స్ లాగా డ్రా చేసుకొని రౌండ్ అయితే తీసుకోవాలి. సో ఇక్కడ వన్ ఇంచ్ పెట్టేసి ఇలా రౌండ్ అయితే తీసాను. సో స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే నేను నెక్ అనేది కటింగ్ చేస్తాను. మనకి కింద బటన్ కోసము కూడా కట్ వర్క్ ఉంది. సో దానికోసం వచ్చేసి వన్ ఇంచ్ అయితే మార్కింగ్ చేశాను. చూసారు కదా, ఇక్కడ ఈ కింద ఉన్న డ్రాప్ వచ్చేసి ఆరున్నర ఇంచులు ఉంది.
సో టోటల్లీ నెక్ లెంత్ అయితే టెన్ ఇంచెస్ అండి. సో చూసారు కదా, ఇక్కడ మళ్ళీ అయితే ఇలా పెట్టి చూపిస్తున్నాను. మనకి ఇక్కడ బటన్ కోసం అయితే వన్ ఇంచు, అలాగే కింద ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే ఆరు ఇంచులు అయితే డ్రాప్ అయితే ఉంది, ఆరు ఇంచులు డ్రాప్ ఉంది. సో ఫస్ట్ నెక్ పైన బోట్ నెక్ రౌండ్ కోసం అయితే మూడు ఇంచులు మూడు ఇంచులు మూడు ఇంచుల తర్వాత బటన్ కోసం అయితే ఇంచు వదిలేసాను. ఇంచు వదిలేసిన తర్వాత ఆ ఇంచు దగ్గర నుంచి అయితే నెక్ డ్రాపు. ఇప్పుడు డీప్ వచ్చేసి ఇక్కడ మూడు ఇంచులు ఉందండి. మూడు ఇంచులు ఉంటే మనము మార్కింగ్ చేసేటప్పుడు మూడు ఇంచులు పెట్టుకున్నాం అనుకోండి, మనకి వర్క్ బ్లౌజ్ అనేది సెట్ కాదు. సో రెండు ఇంచులు పెట్టుకుంటున్నానండి. సో రెండు ఇంచులు రెండు రెండు పావు ఇంచులు పెట్టుకుంటే మనకి లైనింగ్ని వర్క్ బ్లౌజ్కి స్టిచ్చింగ్ చేసేటప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. అదే మనం లైనింగ్నే డీప్గా కట్ చేసామనుకోండి, మనకి ఈ క్లాత్ని లైనింగ్ క్లాత్ని వర్క్ పైన స్టిచ్చింగ్ చేసేవరకు ఇంకా డీప్ అవుతుంది. లేదు అంటే సెట్ లైనింగ్ అనేది కానీ మెయిన్ క్లాత్ అనేది కానీ సెట్ అవుతుంది. అందుకనేసి నేను ఇక్కడ నెక్ అనేది కట్ చేయలేదు. సో ఇక్కడ ఇది చూసారు కదండి, ఇదైతే స్ట్రేట్ క్రాస్ అనేది అయితే చెక్ చేసుకోవాలి కంపల్సరీగా. సో ఇది స్ట్రేట్ నెక్ అండి, వర్క్ అనేది స్ట్రేట్గా వచ్చింది. సో క్లాత్ అనేది సాగితే మనకి క్రాస్ కటింగ్ అన్నట్టు, లేదు స్ట్రేట్గా సాగకుండా ఉన్నట్లయితే స్ట్రేట్ కటింగ్ అండి. సో ఇక్కడైతే మనకి ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఇలా ఓపెన్ సైడు మనము ఇంతకుముందు మార్కింగ్ చేసుకున్న బ్యాక్ పార్ట్ని అయితే వేసుకోవాలి. ఇలా టూ ఇంచెస్ అయితే షేప్ పట్టి కోసం కావాలి కాబట్టి టూ ఇంచెస్ అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా టూ ఇంచెస్ ఫోల్డింగ్ చేసుకొని మిగిలిందంతా సేమ్ యాజ్ చీజ్గా మార్కింగ్ అయితే చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అందులో ఒక షేప్ పట్టి కోసం రెండు ఇంచులు మార్కింగ్ చేసి వదిలేసి మిగిలిందంతా సేమ్ టు సేమ్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. నెక్ అది అంతా సేమే ఉంటుంది. ఇలా వర్క్ బ్లౌజ్లకి అయితే స్ట్రైట్ నెక్ క్రాస్ నెక్ అనేది అయితే చూసుకోవాలి. అలాగే నెక్ నార్మల్ నెక్ కటింగా లేదంటే బోట్ నెక్ కటింగ్ అనేది అయితే చూసుకోవాలి. సో కొంతమంది కస్టమర్స్ అయితే పర్టికులర్గా ఇది బోట్ నెక్ వర్క్ అని చెప్తారండి. కొంతమంది కస్టమర్స్ అయితే నార్మల్గా అయితే బ్లౌజ్ కుట్టండి అని ఇచ్చి వెళ్ళిపోతారు. సో అలాంటప్పుడు బ్లౌజ్ అనేది పర్టికులర్గా మనం చూసుకొని మరి కటింగ్ అయితే చేయాలి. సో మనము జస్ట్ వర్క్ బ్లౌజే కదా నార్మల్ నెక్ అనే కటింగ్ చేసుకున్నాం అనుకోండి, బ్లౌజ్ అంతా వేస్ట్ అయిపోతుంది, అలాగే డబ్బులు అనేవి కూడా వేస్ట్ అయిపోతాయి. సో ఇలా అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇలా మార్కింగ్ అనేది చేసుకున్న తర్వాత మనకి ఇచ్చిన వర్క్ క్లాత్ పైన ఫ్రంట్ నెక్ అనేది ఎంత ఉందో చూసుకోవాలి. సో ఇక్కడైతే ఆరున్నర ఏడు ఇంచులు అయితే ఉందండి. సో అలాగే ఈ వర్క్కి ఇచ్చిన నెక్ అండ్ మనకి కొలతకి ఇచ్చిన నెక్ అనేది చూసుకోవాలి. సో ఇక్కడ నెక్ అనేది కూడా రెండిటికి సేమ్ ఉంది. సో నైన్ ఇంచెస్ అయితే ఉందండి ఫ్రంట్ నెక్. ఇలా స్ట్రైట్గా అయితే ఇలా రౌండ్కి వచ్చేసరికి అయితే నైన్ ఇంచెస్ అయితే అవుతుంది. సో కాబట్టి ఇక్కడ షోల్డర్ జాయింటింగ్తో కలిపి ఏడు ఇంచులు పెడుతున్నాను. ఇలా అంటే ఏడు ఇంచులు అంటే అందులో హాఫ్ ఇంచు షోల్డర్ జాయింటింగ్ అయితే పోతుంది కదా. అలాగే కింద డౌన్కి అయితే ఇలా స్ట్రైట్గా మార్కింగ్ అయితే చేశాను. మార్కింగ్ చేసి వన్ ఇంచు డిస్టెన్స్తో అయితే ఇలా రౌండ్ అనేది తీసుకున్నాను. నార్మల్ బ్లౌజ్ నెక్ కంటే బోట్ నెక్ రౌండ్ అనేది చాలా నీట్గా అయితే వస్తుంది. సో ఇలా నెక్ రౌండ్ అనేది డ్రా చేసుకున్న తర్వాత మనము ఫ్రంట్ లెంత్ అనేది చూసుకోవాలండి కంపల్సరీగా. ఇది అయితే హెవీ చెస్ట్ బ్లౌజ్ కాబట్టి ఫ్రంట్ లెంత్ అనేది కంపల్సరీగా చూసుకోవాలి. సో అలా చూసుకు ఫ్రంట్ లెంత్ అనేది తగ్గినా కూడా మనకి బ్లౌజ్ అనేది సెట్ అవ్వదు. సో ఇక్కడ పద్నాలుగు ఇంచులు అయితే ఉందండి ఫ్రంట్ లెంత్. ఇలా ఫ్రంట్ లెంత్ షోల్డర్ దగ్గర నుంచి ఇలా కిందికి ఎక్కడి వరకే వస్తే అక్కడి వరకు అయితే తీసుకోవాలి. పద్నాలుగు ఇంచులు అంటే దీనికి అంటే ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్కువ వచ్చింది. సో స్టార్టింగ్ అయితే రెండు ఇంచులు పైకి మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ లెంత్ మనకి ఫస్ట్ దానికంటే ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్కువగా ఉంది. హుక్స్ పట్టి దగ్గర రెండు ఇంచులు పైకి మార్కింగ్ చేసుకోవాలి. చివరికి వన్ ఇంచు పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ లెంత్ హాఫ్ ఇంచ్ అనేది కిందికి ఉంది కదా. సో ఈ మూడు డాట్స్ని కలుపుకొని అయితే మనము రౌండ్ అయితే తీసుకోవాలి. ఇలాగే చంక లోతు అనేది తీసుకోవాలండి. ఒక హాఫ్ ఇంచు చంక లోతు అనేది తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మనకి కటింగ్ అయితే చేసేసుకుందాము. సో ఇక్కడ కటింగ్ అయితే కంప్లీట్ చేసేసానండి. ఇలా కటింగ్ చేసిన తర్వాత మనకి ఫ్రంట్ బోర్నెక్కి ఫ్రంట్ డీప్ అనేది చాలా సెట్ చాలా సూపర్గా ఉంటుంది. చాలా మంచిగా సెట్ అయితే అవుతుందండి. సో ఇక్కడ మనకి బ్రాడ్గా కనబడినా కూడా మనకి బాడీ పైకి వచ్చేసరికి కరెక్ట్గా సెట్ అవుతుంది. అలాగే మిగిలిన క్లాత్తో అయితే హ్యాండ్స్ కటింగ్ చేసుకుందాము. హ్యాండ్స్ కోసం వచ్చేసి ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి. ఇక్కడ నేనైతే క్లాత్ వన్ సైడ్ ఎక్కువగా వన్ సైడ్ కొంచెం వెనక్కి జరిపి అయితే ఫోర్ ఫోల్డింగ్స్ అయితే చేశాను. మనకి సైడ్ జాయింటింగ్ అయితే ఉంటుంది కదా, so side jointing four sides కాకుండా టూ సైడ్స్ వేసుకోవడానికి అయితే ఇలా మనకి కొలతకి ఇచ్చిన దాన్ని అయితే చూసుకొని సెట్ చేసుకోవాలి.
ఇక్కడ హ్యాండ్ లెంత్ వచ్చేసి టెన్ ఇంచెస్ అయితే ఉందండి. సో ఇక్కడ ఫస్ట్ అయితే హ్యాండ్ లూజు అలాగే హ్యాండ్ లెంత్ అయితే చూసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరు ఇంచులు ఉంది, హ్యాండ్ లెంత్ వచ్చేసి పది ఇంచులు ఉంది. సో ఇక్కడ పది ఇంచులు అంటే మనము వన్ ఇంచ్ యాడ్ చేసుకొని పదకొండు ఇంచులు అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే పైన షోల్డర్ జాయింటింగ్ ఉంటుంది, అలాగే కింద మనకి హ్యాండ్ రివర్స్ చేయడానికి కానీ క్లాత్ అనేది కావాలి కాబట్టి పదకొండు ఇంచుల హ్యాండ్ లెంత్ పెట్టుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరు ఇంచులు అండి. సో ఆరు ఇంచులకి ఒక మార్కింగ్, ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే రెండు ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ పదకొండు ఇంచులు హ్యాండ్ లెంత్ అనేది పెట్టుకున్నప్పుడు షోల్డర్ డౌన్ అనేది మూడు ఇంచులు అయితే పెట్టుకోవాలి. మూడు ఇంచులు అనేది పెట్టుకున్న తర్వాత అక్కడ మూడు ఇంచుల దగ్గర మార్కింగ్కి ఇలా స్ట్రైట్గా అయితే ఒక లైన్ అనేది తీసుకోవాలి. ఇక్కడ ఫోల్డింగ్ పదకొండు ఇంచులు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ పదకొండు ఇంచుల మార్కింగ్ దగ్గర నుంచి ఇలా క్రాస్గా మనకి హార్మ్ లూజ్ అయితే పావుదొక్క తొమ్మిది ఇంచులు ఉంది. ఆ ఫోల్డింగ్ దగ్గర నుంచి పావుదొక్క తొమ్మిది ఇంచులకి క్రాస్గా మార్కింగ్ చేసుకొని కింద హ్యాండ్ లూజ్కి అయితే ఇలా కలిసేట్టుగా స్ట్రే క్రాస్గా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత షోల్డర్ విడ్త్ అనేది స్లో మోషన్లో అయితే పెట్టి చూపిస్తున్నానండి. ఈ షోల్డర్ విడ్త్ అనేది వన్ ఇంచ్కి మార్కింగ్ చేసుకోవాలి. ఆ వన్ ఇంచ్ తర్వాత నుంచి హార్మ్ రౌండ్ లూజ్ దగ్గరికి ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ కర్వ్ అనేది పర్ఫెక్ట్గా రానప్పుడు ఇలా మార్కింగ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. సో ఇలా క్రాస్ లైన్కి అయితే మిడిల్లో అయితే మిడిల్ మార్కింగ్ చేసుకోవాలి. ఆ మిడిల్ మార్క్కి సైడ్కి అయితే ఒక పావు ఇంచు పైకి పావు ఇంచు కిందికి, అంటే షోల్డర్ వైపు పావు ఇంచు పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఆర్మ్ సైడ్ అయితే పావు ఇంచు కిందికి అనేది మార్కింగ్ చేసుకొని షోల్డర్ పైన వన్ ఇంచ్ దగ్గర నుంచి మనకి మిడిల్ మార్కింగ్ ఉంది కదా, సో దాన్ని అయితే ఇలా కలుపుకుంటూ అయితే మనము హార్మ్ రౌండ్ వరకు హార్మ్ లూజ్ ఎక్కడి వరకు ఉందో అక్కడికే కలుపుకోవాలండి. సో కలుపుకొని అయితే ఇలా మార్కింగ్ చేసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. దీన్ని ఇంకా క్లారిటీగా అయితే నేను మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే చూపిస్తాను. మనకి ఇలా కటింగ్ చేసుకోవడానికి ఎలాంటి కరువు స్కేల్ కానీ ఎలాంటిది అయితే ఏమీ అవసరం లేకుండా చాలా పర్ఫెక్ట్గా అయితే కటింగ్ అయితే చేసుకోవచ్చండి. సో అంతా కరెక్ట్గానే వస్తుంది కానీ మనకి హ్యాండ్ కరువు రావట్లేదు అంటే చిన్న చిట్కా అండి, అంతే ఏమీ లేదు, అంత టెన్షన్ అయితే పడాల్సిన అవసరం ఏమీ లేదు. ఇక్కడ మిడిల్ మార్కింగ్ అయితే ఉంది కదా, ఆ మిడిల్ మార్కింగ్ దగ్గర మనము హ్యాండ్ లోత్ అనేది తీసుకోవాలి. షోల్డర్ పైన వన్ ఇంచ్ విడ్త్ పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి ఈ లోపటికి తీసుకున్న హాఫ్ ఇంచ్ మార్కింగ్కి ఉన్న ఆర్మ్ రౌండ్ లోత్ లూజ్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకే తీసుకోవాలండి. ఇక్కడైతే నేను కటింగ్ చేయట్లేదు, ఎందుకంటే నాకు చంక సైడ్ జాయింటింగ్ అయితే పడుతుంది కాబట్టి నేను కటింగ్ అయితే చేయట్లేదు. సో ఇక్కడైతే Back part, front part, hands అయితే కంప్లీట్ అయిపోయాయి కాబట్టి వర్క్ పీస్ మెయిన్ క్లాత్ అయితే కటింగ్ చేసి చూపిస్తాను. అలాగే స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తానండి. సో నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ కానీ కామెంట్స్ కానీ ఏమీ చేయట్లేదు. సో మీరు అలా చేస్తే నాకు ఇంకొంచెం మోటివేటివ్గా ఉంటుంది. సో అందుకే పర్టికులర్గా అయితే అడుగుతున్నానండి. సో ఇక్కడ కింద వర్క్ బ్లౌజ్ వచ్చినప్పుడు హ్యాండ్స్ అనేవి పైన ఉన్న హ్యాండ్ కింద ఉన్న హ్యాండ్ అయితే కరెక్ట్గా చూసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్కి అయితే సైడ్ జాయింటింగ్ అయితే ఏమి లేదు, కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఓన్లీ లైనింగ్ అయితే జాయింట్ ఉంది. అలాగే బ్యాక్ పార్ట్ కూడా ఇక్కడ మనకి కరెక్ట్గా చూసుకోవాలంటే మనకి పైన కింద అయితే కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాతే కటింగ్ అయితే చేసుకోవాలండి. వర్క్ బ్లౌజ్లతో కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సో దీనికి వచ్చేసి మొత్తం కట్ వర్క్ అయితే వచ్చిందండి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు చుక్కలు కనబడతాయి అనుకుంటా. సో ఇక్కడ చూసుకొని కరెక్ట్గా చూసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. సో మనకి కొలతకి ఇచ్చిన బ్లౌజ్కి అయితే కప్ అనేది చాలా చిన్నగా ఉంది. సో ఫైనల్లీ అయితే ఇలా సెట్ చేశాను. అందుకే నాకు కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంది అనేసి నెక్ అయితే ఓపెన్ చేయలేదండి. సో స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూడాలి ఎంత టైం పట్టుద్దో. సో చుట్టూరు అయితే ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ అనేది ఉంచుకొని అయితే కటింగ్ చేయాలి. సో ఫైనల్లీ అయితే ఇక్కడ కట్ చేశాను. మెయిన్ క్లాత్కి సైడ్కి చిన్న జాయింటింగ్ అయితే పడుతుంది. అలాగే ఫ్రంట్ ప్లా పార్ట్కి మనకి స్ట్రైట్ పీస్ కాబట్టి ఇలా స్ట్రైట్గా కటింగ్ చేసుకోవాలి. లైనింగ్ ఎలా కటింగ్ చేసామో మెయిన్ క్లాత్ కూడా అలాగే కట్ చేయాలి. స్ట్రైట్గా అయితే స్ట్రైట్గా, క్రాస్గా అయితే క్రాస్గా. సో ఇక్కడైతే క్లాత్ సింగిల్ సింగిల్గా కటింగ్ అయితే చేసేసుకోవాలండి. సో వన్ లేయర్ అయితే ఇలా వేసుకోవాలి, ఇంకో లేయర్ అయితే ఆపోజిట్ డైరెక్షన్లో అయితే వేసుకోవాలి. సో ఫస్ట్ ఇలా సింగిల్ పీస్ అయితే సెట్ చేసుకొని ఇంకొకటి అయితే చూసుకోవాలండి. కొంచెం తొందరపడి కటింగ్ అయితే చేసుకోకుండా కొంచెం క్లాత్ అడ్జస్ట్మెంట్ అయ్యేలా చూసుకొని మరీ కటింగ్ అయితే చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలా క్రాస్గా వేసుకుంటే అయితే సెట్ అయిపోయింది. సో ఇలా అయితే కటింగ్ అయితే చేసుకోవాలండి. సో చుట్టూరు అయితే ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ ఉండేట్టు చూసుకొని కటింగ్ చేసుకుంటే సరిపోతుంది.
చూస్తున్నారు కదా, ఇలా ఆపోజిట్ డైరెక్షన్లో అయితే క్లాస్ క్లాత్ అయితే సెట్ చేశాను. సో ఇక్కడ మనకి షేప్ పట్టీలకైతే క్లాత్ అయితే లేదు కాబట్టి కొంచెం ఈ ఫ్రంట్ పట్టులోనే క్లాత్ అనేది మిగులుతుంది మనకి. సో కటింగ్ చేసేటప్పుడు అయితే కొంచెం జాగ్రత్తగా అయితే కటింగ్ చేసుకోవాలి, లేదు అంటే షేప్ పట్టి మొత్తం జాయింటింగ్ అయితే అయిపోతుంది. కొంచెం జాగ్రత్తగా అనేది కటింగ్ చేసుకుంటే షేప్ పట్టీకి అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో మనము బ్లౌజ్ క్లాత్ ఎక్కువ ఉంది కదా అని అయితే చూసుకోవద్దండి. సో కొంచెం క్లాత్ మిగిలేట్టు చూసుకోవాలి, కానీ మళ్ళీ తగిలేటట్టు చూసుకుంటే మనకి సేమ్ మ్యాచింగ్ క్లాత్ అనేది దొరకదు. సో ఏ బ్లౌజ్ ఆ బ్లౌజ్కి అయితే కొంచెం సేఫ్గా అయితే క్లాత్ అనేది కటింగ్ చేసుకోవాలి. మళ్ళీ సేమ్ క్లాత్ అంటే దొరకడం కొంచెం ఇబ్బంది అవుతుందండి. అందుకే మనం క్లాత్ మిగిలినా మనకి ఏమీ అంత యూజ్ అయితే ఏముండదు, కానీ మనకి బ్లౌజ్కి సరిపోయేటైతే చూసుకోవాలి. సో ఫైనల్లీ అయితే షేప్ పట్టీకి అయితే మూడు ముక్కలు ఉన్నాయండి. దీన్ని అయితే అడ్జస్ట్ చేసుకొని షేప్ పట్టీ జాయింటింగ్ అనేది చేయాలి. అందుకోసమే అండి నేను అడ్జస్ట్మెంట్ కూడా మనకి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయగా చేయడమే కాదు, క్లాత్ అడ్జస్ట్మెంట్ చేయడం కూడా కంపల్సరీగా రావాలి అనేది. సో మనకి ఇందులో మిగిలిన క్లాత్తో మనం ఏమి బ్లౌజులు కుట్టుకోము, కానీ మనకి ఆ బ్లౌజ్కి టైం వేస్ట్ కాకుండా ఉండాలి అంటే కట్ చేసేటప్పుడే క్లాత్ అడ్జస్ట్మెంట్ చేసుకొని మరీ కుట్టుకోవాలి. సో ఫైనల్లీ అయితే బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మిగిలిన పీస్ మొత్తము అందులోనే పెట్టేసుకోవాలండి. సో స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత దాన్ని వేస్టేజ్ చేసుకోవచ్చు అని ముందు అయితే జాగ్రత్తగా చూసుకోవాలి. సో ఇందులో అయితే మీకు ఏమైనా టిప్స్ అనేవి యూజ్ అయినట్టయితే నాకైతే కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.